ఈరోజు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు 2014 ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అనేక రకాల వాగ్దానాలు గుప్పించి జరగవు అని చెప్పి తెలుసుండి కూడా అనేక రకాల హామీలు ఇచ్చి రైతుల రుణాలు మాఫీ చేస్తానని, డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని, ఇంటికో ఉద్యోగం ఇస్తానని, నిరుద్యోగ భృతి 2000 రూపాయలు ఇస్తానని, ఇల్లు లేని ప్రతి నిరుపేదకి ఇల్లు కట్టించిస్తానని, మరి అదేవిధంగా కాపులను బీసీల్లో చేరుస్తానని చెప్పి ఇటువంటివి దాదాపుగా 650 హామీలు ఇచ్చి ఈ రోజుకి మరి మూడేళ్ల పరిపాలన పూర్తయినప్పటికీ కూడా ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా ఈ రోజుకి కూడా నెరవేర్చినటువంటి పరిస్థితుల్లో మీరు చేసినటువంటి తప్పులు, మీరు చేసినటువంటి ఆ రోజు ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ప్రజలు మీకు బుద్ధి చెప్పారనేటువంటి విషయాన్ని ఒకసారి మిమ్మల్ని గుర్తు చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నాను. రోడ్లెక్కి నిలదీస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో చాలా స్పష్టంగా ప్రజలందరికీ కూడా అర్థమయ్యేటటువంటి విధంగా ఒక పోలీస్ పరిపాలన ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. మరి ఆ రోజు కూడా ఇదే రకంగా ప్రజల్ని పోలీసులతో భయభ్రాంతులకు గురి చేసి పరిపాలన చేస్తే మరి 9 ఏళ్ళ తర్వాత ఆయన తీసుకున్నటువంటి పనిష్మెంట్ ఏంటో మరొకసారి ఆయన గుర్తు చేసుకోమని చెప్పి చెప్తా ఉన్నాం.